R R G J channel.
Hanuman జన్మ ఉత్సవాల సందర్భంగా విశ్వహిందు పరిషత్, బజరంగ దళ్ ఆధ్వర్యంలో పదహారో తేదీ ఆదివారం సాయంత్రం శ్రీ హనుమాన్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగినది. సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం వద్ద ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు హనుమాన్ మూర్తికి హారతి ఇచ్చి కార్యక్రమాన్ని ప్రారంభించారు. శోభాయాత్రలో దామచర్ల బైక్ పై పాల్గొన్నారు. వేలాదిగా వచ్చిన హిందువులందరూ కాషాయ జెండాలు పట్టుకొని జైశ్రీరామ్ నినాదాలు చేశారు. వీరాంజనేయ స్వామి దేవస్థానం వద్ద ప్రారంభమైన శోభాయాత్ర సంతపేట నాటు బాబురావు పార్క్, నెల్లూరు బస్టాండ్, ట్రంక్ రోడ్ మీదుగా అద్దంకి బస్టాండ్, మంగమూరు రోడ్డు, గాయత్రి మందిరం, చిట్టి ఆంజనేయ స్వామి దేవస్థానం, రాజా పానగల్ రోడ్స్ మీదుగా కేశవ స్వామి పేట చేరుకున్నది.
రాము సార్ రాము.
शिवाजी महाराज की जय। जय श्री राम।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మా నమస్తే, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
It's five thirty-six p m. To view your notifications while your phone is locked, you'll need to turn on personal results. Check the notification on your phone.
కొంచెం సార్ శోభాయాత్రలో ఉన్నాను సార్. Okay okay.
జై శ్రీరామ్. ఈ రోజున హనుమాన్ జయంతి శోభాయాత్ర సందర్భంగా మన ఒంగోలుకి మా ఆహ్వానం మేరకు అయ్యా మా ఒంగోలులో హనుమాన్ శోభాయాత్ర జరుగుతుంది, మీరు రావాలి అని కోరిన పిదప సుదూర తీర తీరాల నుంచి మన అఘోరి స్వామీజీలు గారు కానివ్వండి, వారి శిష్య బృందం కానివ్వండి, మా గురువు గారు కానివ్వండి, మౌన స్వామీజీ గారు కానివ్వండి, శివానంద స్వామీజీ గారు కానివ్వండి, అఘోరి స్వామీజీ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. వీళ్ళందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ ధర్మాచార సమాఖ్య బజరంగ దళ్ తరపున, ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరపున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేము గుంటూరు శ్రీ పలుకూరి శేఖరబాబు గారి మా గురువు గారి తరపున శ్రీ శ్రీ లలిత ప్రత్యంగిరి పీఠం తరపున మేము వారి ఆహ్వానం మేరకు ఇక్కడ హనుమాన్ శోభాయాత్రకి ఇచ్చేసి ఉన్నామండి. ఇది దిగ్విజయంగా జరుగుతుంది, జరగాలి. మన హిందువులందరికీ మరొక్క మారు జై శ్రీరామ్ అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
జయ గురుదేవ దత్త. మాది దత్తసాయి మౌనస్వామి అన్నదాన సేవాశ్రమం, శ్రీశైలం. నా పేరు శివస్వామి రుద్ర శివానంద సరస్వతి. ఈ యొక్క ఒంగోలు పట్టణంలో ఇది రెండో తారీఖు జరగాల్సిన శోభాయాత్ర ఈ పదహారో తారీఖు ఈ యొక్క సాధు సంతుల సమక్షంలో ఆంజనేయ స్వామి స్వయముగా ప్రతి ఒక్క కార్యకర్తల్లో ఆయన ప్రవేశించి ఈ యొక్క కార్యక్రమాన్ని నడుపుతున్నట్టుగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి విచ్చేసిన మా స్వామీజీలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క శోభాయాత్ర ఆంజనేయ స్వామి ఏ మాదిరి అయితే లంకలో విజయం సాధించి వచ్చాడో అలాగే ఆయన యొక్క జయంతి రోజు చేయాల్సిన ఈ యొక్క శోభాయాత్ర ఈ రోజు అనగా ఈ దశమి రోజు విజయ దివస్గా విజయ యొక్క యాత్ర నిర్వహిస్తున్నాం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.
మహాకాళాదేశ్ భువనేశ్వర్ నాథగోరి ఆత్మవిద్యా ఉపాసకులు, అమరారామ క్షేత్రం. జై శ్రీరామ్. జాగో హిందూ జాగో. హిందువులు ఇకనైనా మేల్కోకపోతే భవిష్యత్ తరాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే చాలా ఇబ్బందులు కంటితో చూసాం మనం. కొన్ని జరుగుతున్నాయి, ఇంకా జరగబోతాయి. ఈ కార్యక్రమం నిర్వహించిన మన భైరవానంద స్వామికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఎంతమంది అయితే పాల్గొంటారో వాళ్ళకి ఆజన్మ పుణ్యఫలం వచ్చేలా నేను మనస్ఫూర్తిగా సర్వదేవతల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇప్పుడున్న ఈ సమాజం, ఇప్పుడున్న పరిస్థితుల్లో హిందువులకి ఎంత అన్యాయం జరుగుతుంది అనేది కూడా సోషల్ మీడియాలో చూస్తున్నారు, ప్రత్యక్షంగా చూస్తున్నారు, పరోక్షంగా చూస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని నిలబెట్టే విధంగా, ధైర్యంగా ఎదుర్కొనే విధంగా పోరాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.